పోలీస్ వ్యవస్థ అంటే ఒకప్పుడు ప్రజలకి నమ్మకం, భరోసాతో పాటు భయం కూడా ఉండేది. అది ప్రజలకైనా, సామాన్య ప్రజలకైనా, రాజకీయ నాయకులకైనా, లేకపోతే గూండాలకు, రౌడీలకైనా. రెండు వేల నాలుగుకు ముందు, రెండు వేల నాలుగు తర్వాత అని చెప్పాలి పోలీసు వ్యవస్థలో వచ్చినటువంటి మార్పుల గురించి చెప్పాలంటే. నాకు తెలిసినంత వరకు రెండు వేల నాలుగుకు ముందు ఒక ఎస్ఐ ట్రాన్స్ఫర్ కానీ, ఒక సిఐ ట్రాన్స్ఫర్ కానీ డైరెక్ట్గా ఐజీ చేతిలోనే ఉండేది. ఎమ్మెల్యేల లెటర్లు ఇవ్వటం, ఎమ్మెల్యేల రికమెండేషన్లు, అసలు ఈ పంచాయతీ ఉండేది కాదు. తప్పు చేసిన ఒక ఎమ్మెల్యేని డైరెక్ట్గా ఒక ఎస్ఐ ఎదిరించే సత్తా ఉండేది. అవసరమైతే కాలర్ పట్టుకొని లాగే సత్తా కూడా ఉండేది అప్పట్లో. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఈరోజు ఎమ్మెల్యేలుగా ఓడిపోయినటువంటి వాళ్ళు, కనీసం వార్డు మెంబర్లు కూడా కానటువంటి నాయకులు ఏకంగా ఎస్పీలని, డిఎస్పీలని, డిఐజీలని, ఐజీలని బెదిరించేస్తా ఉన్న పరిస్థితి చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటనలు. ఇరవై ఏళ్ల క్రితం పోలీస్ వ్యవస్థ, ఈరోజు పోలీస్ వ్యవస్థ. వార్డు మెంబర్లు కూడా కాని వ్యక్తులతో భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. అంటే వీళ్ళు బెదిరించేస్తూ ఉన్నారు, మేము అధికారంలోకి వస్తే మీ అంతా తెలుస్తూ ఉన్నాం, ఇటు వీళ్ళు అటు వాళ్ళు. రైట్, ఇకపోతే సోషల్ మీడియా సైకోలపై కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. బూతు మాటలతో, బూతు రాతలతో ఎవరైనా సరే హద్దులు దాటి ప్రవర్తిస్తే వాళ్ళ ముక్కుకు తాడేయటం, వాళ్ళ కటకటాల వెనక తోసేయటం. ముందు సోషల్ మీడియాకు పట్టిన మకిలాన్ని శుద్ధి చేయాలనుకుంటుంది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే నిత్యం ఈరోజు ఒక మనిషి, సగటు మనిషి ఇరవై నాలుగు గంటల సమయంలో కనీసం పదిహేను గంటలు సోషల్ మీడియాలోనే ఉంటున్నాడు. చేతిలో ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ప్రత్యేకించి ఇరవై నాలుగు గంటల్లో పదిహేను గంటలు ఫోన్ లేకుండా మనిషి బతికే పరిస్థితి కాదు. ఉదయాన్నే నిద్రలేచితే ఖచ్చితంగా ముందు ఫోన్ చూసుకోవాల్సిందే. ఎన్ని వాట్సాప్ మెసేజ్లు వచ్చినాయి, తను రాత్రి పెట్టినటువంటి పోస్ట్కి ఫేస్బుక్లో ఎన్ని కామెంట్స్ వచ్చినాయి, లేదా తను పెట్టిన కామెంట్స్కి ఎన్ని లైక్లు వచ్చినాయి, వాటి కింద ఎన్ని రిప్లైలు వచ్చినాయి అని. ఇది ఇప్పుడు నిత్యం జరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి సోషల్ మీడియా అనేది అత్యంత ప్రభావితమైంది ఈరోజు. కాబట్టే ప్రభుత్వం సోషల్ మీడియా సైకోల మీద action తీసుకోవటం మొదలుపెట్టింది. ఇవాళ సోషల్ మీడియా అనేదానికి అంత ఇంపాక్ట్ ఉంది. ఫోన్ లేకుండా మనిషి బతికే పరిస్థితే కాదు. ఒకరోజు ఫోన్ లేకపోతే శరీరంలో ఏదో ఒక అవయవం కోల్పోయిన రీతిలో ఈరోజు సగటు మానవుడు ఉన్నాడు. కాబట్టి సోషల్ మీడియా అవసరం. సోషల్ మీడియాను ఆ విధంగా ఉపయోగిస్తున్నారు. దాన్ని మంచికి ఉపయోగించాలి. అందులో బూతు మాటలు, బూతు రాతలు రాసేవాళ్ళు తాట తీయాల్సింది, ఇంకా తప్పట్లేదు పరిస్థితి. అందరూ కూడా అదే కోరుకుంటా ఉన్నారు, పార్టీలకు అతీతం. కాకపోతే ఒక పార్టీయే టార్గెట్ కాకుండా అన్ని పార్టీల్లో ఆ విధమైనటువంటి వ్యక్తులు ఉండేటువంటి క్రమంలో వారిని కూడా ఒక్కొక్కరిని ఫిల్టర్ చేసి వారి మీద కూడా కేసులు బనాయించాలని చెప్పేసి ఇటు వైఎస్ఆర్సీపీ కూడా మాట్లాడుతూ ఉంది. సో అయితే నిన్న ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి పేర్ని నాని తుళ్ళూరు డీఎస్పీ మురళీకృష్ణ అరెస్ట్ చేసిన వారిని బూటుకాలుతో తంతు బూతులు తిట్టాడు. మరి ఇది ఎక్కడా మీడియాలో రాలేదు ఆయన చెప్తున్నారు. కులం పేరుతో మాజీ ముఖ్యమంత్రిని సైతం దూషించాడు. మరో పోలీస్ అధికారి అరబ్ దేశాల శిక్షలు అమలు చేయాలని చెబుతున్నారు. చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించిన అధికారులకు ఉరివేసే చట్టాలు కూడా చాలా దేశాల్లో ఉన్నాయి, అవి తెలుసుకోవాలి. మరి ఎందుకు పేర్ని నాని గారు ఈ విధంగా మాట్లాడుతున్నారో అందరికీ షాకింగ్ అన్నమాట. అంటే రెండు రోజుల క్రితం varraravindrareddy అనే సోషల్ మీడియా సైకోని పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత విచారణ చేసేటువంటి క్రమంలో వారిని మీడియా ముందు హాజరుపరిచి, ఎందుకంటే ఆయన కనిపించట్లేదు, ఆయన ఏది చేసేస్తున్నారు, చంపేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడిన క్రమంలో, లేదు ఆయన ఏం చేయట్లేదు, చట్ట ప్రకారమే ఆయన రిమాండ్కి పంపిస్తున్నాము అని చెప్పేసి ఆయన ముఖాలకి ముసుగులేసి నిలబెట్టి ఎవరైతే డిఐజీ కోయా ప్రవీణ్ కుమార్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడుతూ, నేను సంస్కారవంతమైనటువంటి వ్యక్తిని, నాకు సంస్కారం ఉంది, ఈ బూతులు నేను చదవలేను, వీళ్ళు పెట్టి ఇవి పత్రికల్లో వస్తాయి, మీరు చదువుకోవచ్చు అని చెప్పి చెప్పారు. తప్పేం కాదు, ఎందుకంటే అందరూ బూతులు చదవాలని ఏం రూల్ ఏం లేదు. సో ఆ క్రమంలో ఇతర దేశాల్లో అయితే ఈ విధంగా చేసే వాళ్ళకి అరబ్ దేశాల్లో వారికి ఉండేటువంటి శిక్షలు ఏంటి ఆయన చెప్పారు. అంతేగాని ఇక్కడ వేస్తాం అనలేదు. అరబ్ దేశాల్లో అయితే శిక్షలు ఉంటాయన్నారు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈ పట్టుకున్న సోషల్ మీడియా సైకోలు మేము ఉరితీస్తాము, కాల్ చేస్తామని అయితే ఏమనలేదు. అక్కడ చాలా క్లియర్గా మీడియా సమావేశాలు అందరం చేశారు. అయితే పేర్ని నాని గారు ఆయన ఉద్దేశిస్తూ చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించిన అధికారులకు ఉరివేసే చట్టాలు కూడా చాలా దేశాల్లో ఉన్నాయన్నారు. అంటే అది చాలా బాధాకరమైన అంశం. ఒక డిఐజీ స్థాయి అధికారిని చట్ట ఉరివేసే ఉన్నాయంటే మరి జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్ సస్పెండ్ అయ్యారు, మరి వాళ్ళ గురించి చెప్తున్నారా మరి ఈయన గురించి చెప్తున్నారా అర్థం కావట్లేదు. సో ఇకపోతే నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నేర్పించే ఎక్కాలు ఎక్కడితో ఆగవు, వచ్చేటప్పటికి హెచ్చవేతలతో వస్తాయి. మరి దీని అర్థం నాకైతే అర్థం కాలేదు, పేర్ని నాని గారు అన్నారు హెచ్చవేతలతో వస్తాయన్నారు. అదేవిధంగా అంబటి రాంబాబు గారు కూడా ఏదైతే నువ్వు ఎన్ని కేసులు పెట్టినా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు భయపడరు, చంద్రబాబు అర్ధరాత్రి అరెస్టులు అర్ధరాత్రి మెజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేస్తున్నారు పోలీసులు, నేరం ఏది రుజువు కాకుండానే ముసుగులు వేసి హెరాస్ చేస్తున్నారు, పోలీసులే అరబ్ దేశాల శిక్షలు అమలు చేస్తామని ప్రకటిస్తున్నారు, ఈనాడు భాషను పోలీసులు మాట్లాడుతున్నారు. ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ చంద్రబాబుకు అనుకూలమైన వ్యక్తి, పులి మీద సారీ చేస్తున్న చంద్రబాబును రేపు ఆ పులే తింటుంది. అంబటి రాంబాబు గారు గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు. అంటే విమర్శలు చేసుకోవచ్చు, అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు, చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చేయొచ్చు విమర్శలు, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు వీరిని చేయొచ్చు. కానీ వీళ్ళందరూ కలిసి పోలీసులు అంటమే కాస్త ఇక్కడ బాధాకరమైనటువంటి సంఘటన. పోలీసు అధికారులు నిజంగా ఎవరైనా పోలీసు అధికారులు చట్టాన్ని అతిక్రమించి వాళ్ళ పరిధి దాటి ప్రవర్తించారో వారి మీద ప్రైవేట్ కేసులు వేయొచ్చు, వారి మీద న్యాయ పోరాటానికి దగ్గర తప్పులేదు. కానీ తమ పని తాము చేసుకుంటూ పోతున్నటువంటి పోలీసుల మీద ఎదురుదాడి అనేది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ.